స్వామి రోహిణితో కక్షలోనికి వెళ్లారు. మనతో మాట్లాడనేలేదే.
మనం మాట్లాడడానికి కూడా యోగ్యులం కాదా?
మనకి ఆదేశం ఇవ్వకుండానే వెళ్ళిపోయారు.
ఏమైంది ప్రియా? ఈ సంగమ సమయంలో ఈ చంద్రుడు రోహిణిని తన తలపై అలంకరించాలనుకుంటూ ఉంటే రోహిణి తడబడుతున్నట్టుగా ఉంది. ఏమైంది ప్రియా నీకు?
ఇంతటి అందాల చంద్రుణ్ణి పొందాక ఎందుకు బెంగగా ఉంటుంది? కాని మీ ప్రేమను చూస్తుంటే నా మదిలో ఎలాంటి భావం వస్తుందంటే నా సోదరిమణుల ప్రేమ భాగాన్ని దోచుకుంటున్నానేమోనని.
ప్రియా, పత్ని కావటం ఒక ధర్మం, ప్రేమికురాలు ఒక భావం. నీ సోదరీమణులు తప్పకుండా నా పత్నులే. మరైతే ప్రేమించటం కేవలం నిన్ను మాత్రమే. ఈ చల్లని రాత్రివేళ మాటల్లో మురిగిపోవడానికి కాదు ప్రియా. పద, విహరిద్దాం.
ఇప్పుడే అన్నారుగా పత్ని కావడం ధర్మం అని. ఈ ప్రకారంగానే పతి కావడం కూడా ధర్మమే. ఈ ధర్మాన్ని అనుసరించి తమ ప్రేమని పత్నులందరికీ సమంగా పంచాలి. కాని తమరు నా సోదరిమణులను ప్రేమ పిపాసలు వదలటం సరికాదు. వారి దశ కూడా చకోరిలా ఎలా మారిందంటే చంద్రుని కోసం విలపిస్తూనే ఉంటారు. నా ఉద్దేశంలో మనకన్నా ఎక్కువ స్వామి రోహిణినే ప్రేమిస్తున్నారు.
వివాహం 27 దక్షపుత్రికలతోటి, ప్రేమ ఒక్కరితోటే. ఇది నిజంగా అన్యాయం. అవును, అన్యాయం.
అవును, అన్యాయం.
ఈ అన్యాయం భరించలేం, బాధాకరం. మా జీవితం అంతా పతి ప్రేమను పొందడానికి ఇలా విలపిస్తూ ఉండాల్సిందేనా? లేదు, పతి ప్రేమను పొందడానికి ఏదో ఒక ఉపాయం చూడాలి. మనం ప్రయత్నించి తీరాలి. మన స్వామికి ప్రేమపాత్రులం కావాలి, ప్రేమపాత్రులం తప్పక కావాలి.
నేను నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచి కూడా నా మనసు ఉప్పొంగిపోసాగింది. ఇప్పుడు తొలి రాత్రి కవ్విస్తున్నా నా మాట కాదంటావా రోహిణి?
నేనేమన్నానని మీతో? పతి ధర్మంగా తమ ఇతర పత్నులను ఉపేక్షించడం ఏం ధర్మం కాదు.
ప్రేమ, ధర్మం, కర్మ, జాతి, కులం, రీతి, నీతి నాకేం తెలీదు. ప్రేమ పరిభాష అయితే అన్నింటినీ మించినది.
ఒకవేళ నువ్వే ఈ పరిభాషను అర్థం చేసుకుంటే నా ప్రేమామృతాన్ని జుర్రుకోవడానికి నా వెన్నంటే వచ్చేస్తావు రోహిణి.
అవునను మరి భలే సమయమిది, స్వప్నాల్ని సాకారం చేద్దాం.
అవునను మరి భలే సమయమిది, స్వప్నాల్ని సాకారం చేద్దాం.
ప్రేమలో లీనం అవుదామిద్దరం, లీనమై లోకం సుద్దాం. అవునను మరి భలే సమయమిది,
ఓ స్వప్నాల్ని సాకారం చేద్దాం. సృష్టికి ఒక ఆశనిచి, ప్రేమకు పరిభాషానిచి.
ఆహాహా.
సృష్టికి ఒక ఆశనిచి, ప్రేమకు పరిభాషానిచి.
ప్రేమను మనం విస్తారిద్దాం, అణువణువుకి ఉపకారం చేద్దాం.
అవునను మరి భలే సమయమిది,
ఆ స్వప్నాల్ని సాకారం చేద్దాం.
చంద్రదేవుణ్ణి మేము మరి రోహిణి నీవు, మోఘం మేము అయితే నీవు మోహిని. ఆ చంద్రదేవుణ్ణి మేము మరి రోహిణి నీవు, మోఘం మేము అయితే నీవు మోహిని.
నేనున్న మీలో మరి నాలో మీరున్నారు, నిజం ఇది స్వీకరించుదా.
అవునను మరి భలే సమయమిది,
ఓ స్వప్నాల్ని సాకారం చేద్దాం, ప్రేమలో లీనం అవదామిద్దరం
ప్రేమలో లీనం అవుదాం ఇద్దరం, లీనమై లోకం సుద్దాం.
సుధా. అవునను మరి భలే సమయమిది, స్వప్నాల్ని సాకారం చేద్దాం.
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 స్వామి, అనర్థం జరిగింది. నా తోబుట్టువులంతా ఎటు వెళ్ళిపోయారో?
బహుశా తమ బాధను వ్యక్తపరచుకోవడానికి మీ పుట్టింటికే వెళ్ళుంటారు. కానీ రోహిణి, వారి కన్నీళ్లు నన్ను నీ ప్రేమ నుంచి దూరం చేయలేవు ప్రియా.
అగ్ని సాక్షిగా తమ పుత్రికలందరినీ చంద్రుడు పెద్దల ఎదుట పరిణయమాడాడు. కానీ కేవలం రోహిణిపైనే తన ప్రేమను కనబరుస్తున్నాడు. ఇలా మమ్మల్ని ఉపేక్షించడం ఏమాత్రం సహించలేమమ్మా.
చంద్రదేవునితో ఈ బంధం ఏర్పడి ఎంతో కాలం కాలేదు. ఇప్పుడే మా కొత్త జీవితం ప్రారంభమైంది. మా కొత్త జీవితానికి అర్థమే లేదు నాన్న. అతనికి మేమంటేనే గిట్టటం లేదు.
రోహిణి మాకు సోదరే కదా, కనీసం తనైనా మేమందరం ఎంత తీవ్ర ఆవేదనకు లోనయ్యామో ఆలోచించాలిగా.
ఇక మా అందరి జీవితం వ్యర్థమైపోయినట్టే. భర్త ఉపేక్షించిన భార్యల స్థితి వితంతువుల కన్నా హీనం. భర్తను పోగొట్టుకున్న వారు కొన్నాళ్ళకైనా స్థిమితపడతారేమో. అలాంటి అశుభ మాటలు మాట్లాడకమ్మా. మీ నాన్నగారు ఈ పరిస్థితిని కుదుటపరచటానికి తప్పక ప్రయత్నిస్తారమ్మా.
మీ అమ్మ నిజమే చెబుతోందమ్మా. చంద్రునిపై ఒక్క రోహిణికే అధికారం కాదు. చంద్రుని వద్దకెళ్ళి మీ అందరికీ భర్త ప్రేమను ప్రసాదించవలసిందిగా తప్పక అడుగుతాను. ధర్మపత్ని గతి ఇంతే అంటారా? పతి చేత మాంగళ్యం మాత్రం కట్టించుకుని జీవితమంతా ప్రేమ కోసం తపించిపోతూ చావలసిందేనా? పత్ని ధర్మంతో పాటుగా పతి ధర్మం కూడా ముడిపడి ఉంది కాదంటారా? మనస వాచ కర్మణ ప్రతిభర్త తప్పక తమ పత్నులను సుఖపెట్టి తీరాలి. కానీ తమ పుత్రుడు చంద్రుడు నా 26 పుత్రికల్ని వివాహమైన రోజే త్యజించాడు.
వాస్తవానికి ఇది నాకు బాధగానే ఉంది. ఆనాడు వీరు వివాహ ప్రస్తావన చేసినప్పుడు నీవు ఎంతగానో సంతోషించావు. నేనప్పుడే అన్నాను, చంచల స్వభావుడైన చంద్రుడు ఇంతమంది ధర్మపత్నులకు న్యాయం చేకూర్చలేడని. మనసులో ఉన్న ఈ సంశయాలతోటే నాకు ఇది అసంభవమని తోచింది. కానీ తమ వినయపూర్వక అభ్యర్థన ఇంకా అనసూయ ఉబలాటము గమనించి మీరు చేసిన ఈ ప్రస్తావనని అంగీకరించాను. మా చంద్రుణ్ణి పిలుస్తాను. చంద్ర ఆగచ్చ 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 ఆగచ్చ.
పితృదేవులు నన్ను స్మరిస్తున్నారు. పద, వెడదాం.
ప్రణామం పితృదేవ.
రోహిణి, ఇది అత్యంత లజ్జాకరమైన విషయం. ఒకవైపు నీ తోబుట్టువులందరూ కూడా భర్త చేత ఉపేక్షింపబడితే, మరి నువ్వు సిగ్గు లేకుండా ఒక్కదానివే అతని ప్రేమలో మునిగిపోయావు.
నాన్నగారు, నాకు బాధగానే ఉంది, కానీ
అయితే విను రోహిణి, నీకు బాధగానే ఉందంటే నీ తోబుట్టువులకు న్యాయం జరిగే వరకు నీ భర్తతో ఉండడానికి నీకు ఏ అధికారమూ లేదు.
తమరు వీరిని అడగండి. నా తోబుట్టులపైన కూడా సమాన భావంతో పతిధర్మాన్ని పాటించమని కోరాను. కానీ వీరు
సరే, అతని గురించి నాకు అనవసరం. కానీ నాతో దక్ష ప్రసాదానికి వస్తున్నావు, ఇప్పుడే, ఈ క్షణమే.
కానీ మరి
నేనేది వినదలుచుకోలేదు రోహిణి. తండ్రికి కన్న బిడ్డలందరూ సమానమే అవుతారు, వారి సుఖ దుఃఖాలు సమానమే. అలాంటప్పుడు నేను ఎలా సహించగలను? ఒక పుత్రిక ప్రేమ మైకంలో మైమర్చిపోతుంటే తక్కినవారు సుమంగుళ్ళైనా వితంతువుల్లా జీవించవలసిందేనా? లేదు. దేవి అనసూయ, ఋషివర్య, దయచేసి రోహిణిని నాతో పంపవలసిందిగా కోరుతున్నా.
తమకు తోచిన విధంగానే చెయ్యండి. అవునా స్వామి?
నేను వారి ఉద్దేశాన్నే సమర్థిస్తున్నాను. రోహిణి, దక్షపురానికి వెళ్లే ఏర్పాట్లు చేసుకో.
తమరి ఆజ్ఞ.
పద రోహిణి.
చంద్ర, నీకు రోహిణిపైన ఎనలేని ప్రేమ ఉంటే తనను మాత్రమే వివాహమాడుంటే బావుండేది. కానీ ఇప్పుడు నీకు 27 భార్యలున్నారు. వారందరికీ సమానంగా ప్రేమను పంచవలసి ఉంది.
ప్రేమ హృదయంలోనే పుడుతుంది. అయితే నా హృదయం పైన నాకే అధికారం లేదు. నేను రోహిణికి అంకితమయ్యాను. ఆమెను చూసినప్పటి నుంచి ఇప్పుడు నా హృదయంలోనూ కళ్ళల్లోనూ కేవలం రోహిణికే స్థానం ఉంది. రోహిణిని మరవటం నా చేత కాదు. హే శివశంకర!
నాన్నగారు, వదలండి నాన్నగారు.
అశ్వని, ఫల్గుని, ఉత్తర,
రోహిణి,
చంద్రుడు మీకు అన్యాయం చేశాడుగా, దానికి ప్రాయశ్చిత్తం ఇదిగో రోహిణి చేస్తుంది.
రోహిణి,
చంద్రుడి నుంచి దూరంగా తీసుకొచ్చాను.
నాన్నగారు.
మీరు బాధపడితే నేను బాధపడతాను. నేను అప్పుడు అశక్తురాలిని, ఇప్పుడు అశక్తురాలినే.
రోహిణి, నేను బాధ పెట్టాలని కాదు, మాకు న్యాయం జరిగితే చాలు.
చంద్రునితో రోహిణి ఉన్నంతకాలం మీకు న్యాయం లభించడం దుర్లభం. అందుకే తీసుకొచ్చేశాను.
ఇది మీకు ఉచితం కాదు స్వామి. తమరు జామాత చంద్రుణ్ణి దుఃఖపెట్టడం తమకు అధికారం లేదు.
మహారాణి, నువ్వు నా అధికారాల గురించి సలహాలివ్వకు. నేను దక్ష ప్రజాపతిని. ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవడం అది మా కర్తవ్యం. అయితే మరి మా పుత్రికల సుఖాన్ని కాదనగలనా?
అలా ఎప్పటికీ కాదు మహారాణి, ఎప్పటికీ కాదు.
నువ్వు అతని దగ్గర తిరిగి వెళ్ళిపో రోహిణి. ఇది మాకు ఇష్టం లేదు. నీకు ఎంత బాధో అతనికి అంతే.
లేదు, చంద్రుడు తన అన్యాయాన్ని ఒప్పుకుని మీ అందరికీ సమాన ప్రేమను అందివ్వడానికి అంగీకరించకపోతే రోహిణి వెళ్ళడానికి వీల్లేదు.
తమకు తెలుసు కదా మన జామాత చంద్రుడికి ఎంతటి ఉద్రేకమో. కాస్త ఆలోచించండి. తమరిలా చేయడంతో అతని హృదయానికి ఎంత దెబ్బ తగిలుంటుందో.
నాపై ఇలాంటి మాటల ప్రభావం ఉండదు మహారాణి. అన్యాయం చేసే నేరానికి దండన లభించాల్సిందే.
కానీ మహారాజా, ఈ విషయంలో శివుని సహాయాన్ని కోరితే?
మహారాణి, ఉద్ధరించింది చాలు. ఎప్పుడో నిశ్చయించుకున్నాను శివుని నుంచి ఎలాంటి సహాయాన్నైనా కోరడానికి వెళ్ళకూడదని.
అయితే తమ పరమపిత బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి సహాయాన్ని కోరండి. వారే శివుని దగ్గరికి వెళ్ళి తన మనవరాళ్లను ఈ దౌర్భాగ్యం నుంచి కాపాడగలరు. ఇంతమందికి పితామహులు కదా, వారికి కర్తవ్యం ఉంది.
Om Namah Shivaya.